Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 19వ తేదీన శనివారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు, మీకోసం ఎందుకు వస్తున్నారో, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి పనినైనా సున్నితంగా కాకుండా సుదీర్ఘంగా పట్టుదలతో సాధిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు ప్రతి పని కూడా పట్టుదలతో చేస్తారు. వీరి జీవితంలో కష్టాలు ఎక్కువైనా వాటిని తట్టుకునే ధైర్యం, సాహసం అయితే వీరిలో అయితే చాలా ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి వీరి యొక్క మంచి మనస్తత్వం అనేది, వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వల్ల వీరు ఎలాంటి పనినైనా సున్నితంగా చేస్తూ ఉంటారు, ధైర్యంతో ఎదుర్కొంటారు. ఎందుకంటే వీరికి దైవం అనుగ్రహం ఉండటం వల్ల వీరు ఎలాంటి పనినైనా ఎలాంటిదైనా ఖచ్చితంగా సాధించగలిగే పట్టుదల తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. సాధారణంగా చాలా పని ప్రియులు, ఆలోచించకుండా ఏ పని మొదలు పెట్టరు. ప్రతి పని మొదలు పెట్టే ముందు చాలా దీర్ఘంగా ఆలోచిస్తారు. అందుకే వీరు చాలా నెమ్మదిగా కలవారని అందరు కూడా అంటూ ఉంటారు. వీరి జీవితంలో అధిక పదవులు అందుకుంటారు, కానీ అది ఒక్కసారిగా కాదు. సంవత్సరాల శ్రమ, ఓర్పు, ధైర్యంతో వీరి స్వభావం కొంత కలతలు కూడా ఉంటాయి. ఉదాహరణకి చాలా కఠినంగా ఉండటం వల్ల వీరి భావోద్వేగానికి అనువదించడం, అప్పుడప్పుడు ఇతరులపై అధిక నియంత్రణ చూపించడం వంటి లక్షణాలైతే ఈ యొక్క కుంభరాశి వారిలో కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా పడిపోరు, కానీ అవసరమైన చోట మాత్రం పరిపూర్ణంగా స్పందిస్తారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే వారి తమ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. వారి కష్టమే ఇంటి విజయాన్ని మూలమైతే అవుతుంది. ఇక వీరి తల్లిదండ్రులకు గౌరవం, పెద్దల పట్ల ఆదరణ చూపుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఈ రాశివారు శ్రద్ధగా, నిబంధనతో ఉంటారు. కానీ తొందరగా ప్రేమలో పడకూడదు. ఒక్కసారి ప్రేమలో పడ్డంగా వారి జీవితంలో భాగస్వామితోనే ఉంటుంది. వీరికి ఆస్తి సంపాదన శక్తి బలంగా ఉంటుంది. డబ్బులు ఖర్చు పెట్టడంలో మితిమీరకుండా ప్రణాళికబద్ధంగా ఖర్చు చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యాపారాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, పరిశ్రమ నిర్వహణ వంటి రంగంలో ఈ యొక్క రాశివారు మంచి స్థానాన్ని అయితే సంపాదిస్తూ ఉంటారు. అలాగే రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. సమాజంలో వీరు అంటే చాలా గౌరవ మర్యాదలను కూడా వీరు ఇస్తారు, తీసుకుంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు నైతిక విలువలకు చాలా అయితే ప్రాధాన్యత ఇస్తారు. తమ జీవితాన్ని లక్ష్యంతో నడిపించి వీరు ఇతరులకు ప్రేరణ కలిగిస్తారు. వీరు చిన్నప్పుడు కొంత బద్ధకంగా కలిగినటువంటి అనిపించిన వయసుతో పాటు సాధారణంగా నేతృత్వ లక్షణాలైతే కనిపిస్తాయి. వీరి మనోభావాలు లోపాలైతే ఉంటాయి. అవి బయటకు రావటం అనేది, కానీ ఎప్పుడైతే వీరు మాట్లాడతారో అక్కడ పరిస్థితులన్నీ కూడా చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. వీరి మాటల్లో కంటే కర్మల విశ్వాసం ఉంచేవారు. అంటే చెప్పే మాటల కంటే కూడా చేసే పని పట్ల ఎక్కువగా అయితే శ్రద్ధ కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే వీరికి కష్టం విలువ, మనుషుల విలువ, డబ్బు విలువ అనేది వీరికైతే బాగా తెలిసి ఉన్న వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారి వ్యక్తులకు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యత విలువను ఇస్తూ ఉంటారు. ఇక మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకొని ఉంటారు ఈ రాశివారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహాలను కానీ, బంధాలను కానీ వీరు అస్సలు వదిలిపెట్టరు. ఇక ఈ రాశివారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు ఈ కుంభ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికైతే చాలా అయితే ఎదురైనాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా వీరికైతే ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయమైనా వీరైతే తీసుకుంటూ ఉంటారు. అంటే ఒకటికి 4 సార్లు ఆలోచించి ఆ నిర్ణయం ఎలా ఉంటుందో, అది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది పూర్తి అవగాహనతో వీరు ఆలోచించి ఈ యొక్క పనిని అయితే ముందడుగైతే వేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇక ఈ రోజున కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే వీరు గడుపుతారు ఈ రాశివారు. అయితే ఈ రాశివారు చాలా కాలంగా బిజీ జీవితంతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు అయితే మీ కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని అయితే కేటాయిస్తారు. అలాగే చిన్ననాటి మధుర అనుభూతులు గుర్తు చేసుకుంటూ అలాగే కొన్ని స్వీట్ మెమోరీస్ని కూడా వారితో షేర్ చేసుకోవడం ఇలాంటివైతే సరదాగా హ్యాపీగా అయితే మీ కుటుంబ సభ్యులతో ఈ రోజున మీరు గడుపుతారు.
అలాగే కుంభరాశి వారికి ఈ రోజున కొన్ని ఊహించని విషయాలైతే తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా ఎప్పుడు వినేటువంటి కొన్ని విషయాలను ఈ రోజైతే వారి నోటి నుండి మీరైతే వినబోతున్నారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, వ్యాపారస్తులకి మాత్రం సహానులు ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ముఖ్యమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలని దిశగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క జీవితంలో మీరు ఈరోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మంచి చేసే ఫలితాలైతే ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జులై 19వ తేదీన శనివారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత వీరి ఒక వ్యక్తి అయితే మీ ఇంటికైతే రాబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా స్నేహితుడు కావచ్చు. ఇలా మీ ఇంటికి వచ్చే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఎన్నో రకాల ఆటంకాలు ఎదురై వారిని మీరు కలుసుకోలేకపోతున్నారు. ఇక అకస్మాత్తుగా వారు మీ ఇంటికి ఈ సమయంలో రావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేయడానికి అయితే వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక మీ చిన్ననాటి స్నేహితురాలు, చిన్ననాటి స్నేహితుడు ఈ సమయంలో మీ ఇంటికి రావడం, వారు రావడం మీకు సంతోషకరమైన హ్యాపీగా అయితే ఒకప్పుడు మీతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మీ ఇంటికి వచ్చే అవకాశాలు అయితే ఈ కుంభ రాశి వారికి అయితే ఈ విధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం లేదా అత్యంత దగ్గర ఆప్తులను కలుసుకోవడం అయితే జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభ రాశి వారికి ఈ సమయంలో ఇదే. కనుక ఈ యొక్క రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వారి వల్ల మీకు చాలా హెల్ప్ఫుల్ అయితే ఉంటుంది. వారి వల్ల మీ చిన్ననాటి గుర్తులన్నీ తెచ్చుకొని మీ యొక్క పరిచయం అనేది ఇంకా బలంగా పెరిగి ఈ యొక్క రాశి వారికి అయితే ఈ విధంగా ఈ రోజున కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు.